హలో దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఏంటబ్బా ఇది అని అనుకుంటున్నారా? ఇవి చూస్తే అర్థమైంది అనుకుంటాను. బొబ్బర్లు అండి. బొబ్బర్లు ఉడకబెట్టిన తర్వాత అందులో వాటర్ ఉంటుంది కదా, అది తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత అదేవిధంగా కొన్ని బొబ్బర్లు కూడా పక్కకు పెట్టుకొని ఈ బొబ్బర్లను బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఈ కట్టులో అయితే వేసి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి ఈ వాటర్లో. చూసారు కదా, ఇలా అయితే కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి సరిపడా రసానికి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా ఎండుమిర్చి 2-3 వేసుకోవాలి కట్ చేసుకొని. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయ కూడా పొడుగుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ మెత్తగా మగ్గిపోవాలి. ఇందులో సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా మెత్తబడేదాకా మగ్గించుకోవాలి. నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, కారం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత ముందుగానే నానబెట్టుకున్న చింతపండు గుజ్జునైతే ఇందులో వేసుకోవాలి. మీరు ఎంత పులుపు తింటారో దాన్ని బట్టి ఈ చింతపండు గుజ్జునైతే యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి కలిపి మూత పెట్టి 1 నిమిషం పాటు మగ్గించుకోవాలి ఈ చింతపండు రసాన్ని. 1 నిమిషం తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగానే కలిపి పెట్టుకున్న బొబ్బర్ల రసాన్ని అయితే వేసుకోవాలి. వేసి ఇదంతా బాగా కలుపుకొని ఇందులో సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం కలిపినాం కాబట్టి ఇది పుల్లగా ఉంటుంది. కొద్దిగా వాటర్ వేసుకొని ఉప్పు తగినంత వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని కలిపి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మరిగించుకోవాలి ఈ రసాన్ని. ఇలా 2-3 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఫైనల్గా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటే బొబ్బర్ల రసం అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో. మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.